కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు. నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
Andhra Pradesh రాష్ట్రంలో nellore జిల్లా రాపూర్ మండలంలో మా స్వగ్రామమైన, మా శ్రీమతి స్వగ్రామమైన వెలుగోను గ్రామంలో రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ గ్రామము నా గ్రామం. ఈరోజు నేను తెలంగాణలో ఆర్మూర్ శాసనసభ్యుడు ఎన్నికైన ఆ ఎన్నికలో కూడా ఈ గ్రామంలో ఉన్న నా ప్రజలు, నా బంధువులు, నా స్నేహితులు చాలామంది నా నియోజకవర్గానికి వచ్చి నా విజయానికి అహర్నిశలు కష్టపడి రాత్రనక పగలనక నా విజయంలో పాలు పంచుకున్నందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఈ వెలుగొండ గ్రామ ప్రజలకు అండ్ ఈ రాపూరు మండలంలో ఉన్న నా శ్రేయాభిలాషులందరికీ నా యొక్క ధన్యవాదాలు ప్రత్యేకంగా. ఈరోజు రేపు ఈ మకర సంక్రాంతి వాళ్ళ వాళ్ళ జీవితాలలో, వాళ్ళ కుటుంబాలలో ఆనందోత్సవాలు రావాలని, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉండాలని, సంవత్సరం అంతా వాళ్ళ భవిష్యత్ అంతా బంగారుమయం కావాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను.